నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జనవరి 2025, బుధవారం. ఈరోజు వీడియో ఈ బండి Ford EcoSport titanium plus, అంటే 6 ఎయిర్ బ్యాగ్ బండి. టైటానియం ఆప్షనల్ అంటారు, ప్లస్ అంటారు. 6 ఎయిర్ బ్యాగ్ బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం జెన్యూన్. కేవలం 93,500 మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే జెన్యూన్ అంటుండు రీడింగ్. ముంగట రెండు టైర్లు 70-80% ఉన్నాయి. వెనకాల టైర్లు 60-65% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. Ford EcoSport Titanium Plus, 2014 July manufacturing, September registration, 2029 వరకు జీవితకాలం ఉంటుంది. మన తెలంగాణ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. డీజిల్ బండి, manual transmission, 1.5 litre diesel engine, alloy wheels, ABS brake, voice commanding, steering controllers, Bluetooth connection, music system, auto climate control AC, four power windows, power steering వస్తుంది. Silver colour, manual transmission, 5 speed gear box, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. తెలంగాణ బండి సార్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఫోన్ చేయకూరి, బండి మీకు పని చేయదు. మళ్ళీ బండి కొంటే మీరు అక్కడ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో ఒకరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. అప్రాన్లు కానీ, బానెట్ కానీ, బానెట్ షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. బానెట్కి ఇప్పటివరకు బాగా పెట్టలేదు సార్. మన దగ్గర మొత్తం ఫోర్డ్ ఈకో స్పోర్ట్లు నాలుగు బండ్లు ఉన్నాయి. టైర్లు కూడా ముంగటి రెండు 70-80% బానెట్ సార్. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. కేవలం 93,540 తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. Bluetooth connection, music system, interior నీట్గా ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. ఈ డోర్లకు మాత్రం ఇట్లా గీతలు ఉన్నాయి. వేసి డోర్ వేసి. బిల్ట్ క్వాలిటీ హెవీ ఉంటుంది బండి. బండికి మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. ఇది బండి ఫ్రంట్ పొజిషన్. ఎయిర్ బ్యాగులు రెండు పైన రూఫ్ టాప్కు రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. డ్రైవర్ సీట్లలో కో డ్రైవర్ సీట్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్లో కో డ్రైవర్కు డాష్ బోర్డ్లో ఒకటి ఉంటుంది. డ్రైవర్కు స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇలా స్టెప్నీ టైరే కొద్దిగా మైనస్ ఉంది సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా మంచిగా ఉన్నాయి. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. డోర్ల గ్లాసులు కూడా మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఎక్కువ గ్లాసు కూడా రీప్లేస్ కాలే బండిది.
ఈ ఫోర్డు కాడ ఒక చిన్న డెంట్ ఉంది సార్. డీజిల్ బండి, లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 2014 ఏడో నెలల తయారైంది. 2014 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2029 వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. కస్టమర్ ధర 4,80,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద ఉన్న రెండు నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేస్తారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.